జై శ్రీరామ్ అండి. రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే ఐదు లక్షల ముప్పై వేలకే పద్దెనిమిది పశువులు అయితే సేల్కి అయితే రావడం జరిగిందన్న. ఈ పూర్తి వీడియో చూడండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది అనుకుంటేనే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈ వీడియో వచ్చేసి అయితే మనము కంచికర్ల నుంచి అనిల్ అని చెప్పి వెటనరీ డాక్టర్ అయితే మనకు పంపించడం జరిగిందన్న. ఈయన వచ్చేసి వెటనరీ డాక్టరు, వీళ్ళదే ఈ ఫామ్ అంతా. ఈయన డైరీ ఫామ్ అయితే తీసేయడం జరుగుతుంది. ఇక డీటెయిల్స్కి వెళ్తే కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లో అయితే ఉండడం జరిగింది. ఇది వచ్చేసి విజయవాడకు దగ్గరగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండడం జరిగినాయి అన్న. ఇక వీళ్ళ దగ్గర వచ్చేసి పద్దెనిమిదిలో పది అయితే HF Jersey ఆవులు ఉన్నాయి. ఇందులో కూడా ఎనిమిది పాడి ఆవులు, రెండు సూడి ఆవులు ఉన్నాయి. ఎనిమిది పాడి ఆవులు కలిసి డెబ్బై లీటర్లు పర్ డే మిల్కింగ్ కెపాసిటీ కలిగి ఉన్నాయి. ఈ ఎనిమిది ఆవులలో కూడా నాలుగిటికి సెమన్ వేపించామని చెప్పి రైతు చెప్పడం జరిగిందన్న. ఇక రెండు సూడి ఆవుల విషయాలకు వస్తే ఇవి ఇంకో రెండు నెలల్లో ఈంతాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ దగ్గర ఐదు దూడలు ఉన్నాయన్న. వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ ఇయర్స్ మధ్యలో ఉన్న దూడలు ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఒక బుల్ ఉంది, నాలుగు ఫీమేల్స్ ఉన్నాయి. ఈ నాలుగు ఫీమేల్స్ కూడా ఇంకో టూ మంత్స్లో హీట్కి వస్తాయని చెప్పి అనిల్ గారు అయితే మనకు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఏవైతే మూడు దూడలు ఉన్నాయండి, ఈ మూడు దూడల్లో రెండు వచ్చేసేమో హెచ్ఎఫ్ దూడలు, ఒకటి వచ్చేసేమో జెర్సీ దూడ అండి. వాటి క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ఇవి మొత్తం కలిపి ఐదు లక్షల ముప్పై వేలు. దీంట్లో ప్రైజు అనేది నెగోషియబుల్ ఉందండి. షార్ట్లీ ఎవరికైనా కావాలి అనుకుంటే నిజంగా డైరెక్ట్గా మెసేజ్ చేయండి. నేను అనిల్ గారి నెంబర్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్గా మాట్లాడుకొని మీరు తీసుకోవచ్చండి. ప్రైస్ అయితే ఫిక్స్ కాదండి, మీరు ప్రైస్ అయితే తగ్గించుకోవచ్చు. ఇంకోటి వచ్చేసండి, ఇవి ఆల్రెడీ ఆవులు ఈనేసి ఫోర్ మంత్స్ ఎబో అయిపోయిందండి. అదొకటైతే మీరు నోట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇదే విధంగా మీరు కూడా మీ దగ్గర ఉన్న ఆవులనైనా సరే, గేదెలనైనా సరే, వేరే పశు పక్షులను సేల్ చేయాలి అనుకుంటే మా ఛానల్ని అయితే మీరు డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చండి కామెంట్ బాక్స్ ద్వారా. కామెంట్ బాక్స్ ద్వారా మీరు డైరెక్ట్ ఏదైతే చెప్పాలనుకుంటే డైరెక్ట్ చెప్పేసేయండి అండి. అంతేగాని హాయ్ పెట్టేసి లైట్ అయితే తీసుకోకండి. ఎందుకంటే మేము ప్రతి మెసేజ్కి రిప్లై మాత్రం ఇవ్వలేము, కానీ ప్రతి మెసేజ్ ప్రతి కామెంట్ మేము చదువుతాము, అది మాత్రం నోట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి అండి. Thank you for watching this wonderful video.